ఏ పూజకైనా సరే ప్రసాదంగా పెట్టుకునే రవ్వ హల్వా, లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. దీనికోసం గోధుమ రవ్వ, లావు రవ్వ తీసుకోవాలి. దీనికి తయారు చేయడానికి స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అదే పాన్లో ఆ నేతిలోనే ఒక చిన్న గ్లాసు వరకు గోధుమ రవ్వ తీసుకుని బాగా వేయించుకోవాలి. అది వేగుతూ ఉంటుంది. పక్క స్టవ్ పైన మనం గోధుమ రవ్వ తీసుకున్న గ్లాస్ తోటే ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకుని స్టవ్ పైన పెట్టి మరిగించుకుని ఈ రవ్వలో వేసేసుకోవాలి. రవ్వ బాగా వేగిన తర్వాత మూత పెట్టేసి రవ్వను ఉడికించుకోవాలి. తర్వాత మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో రవ్వ ఆ గ్లాస్ తోటే ఒక గ్లాసు బెల్లం, ఒక అర గ్లాసు పంచదార వేసేసుకుని బాగా ఉడికించుకోవాలి. బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం లైట్గా పాకంలాగా వస్తుంది, దగ్గర పడిపోతుంది. చూడండి ఈ విధంగా మనం వేసిన నెయ్యి పైకి తేలాలి. తర్వాత డ్రై వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటే మనం సేమ్ గుళ్ళో ప్రసాదం పెడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.